ప్రతి ఒక్కరూ రాజ్యాంగానికి కట్టుబడి తమ విధులను నిర్వహించాలని హెచ్ఎం శ్రీవాణి అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మంగళవారం భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు వేణుగోపాల్ రాజ్యాంగ ప్రవేశిక ప్రతిజ్ఞను విద్యార్థులతో చెప్పించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు వెంకట సిద్ధులు, వెంకట రమణారెడ్డి, ప్రకాష్, మురళి, రాజేంద్ర, సఫీ, సైదుల్లా, పద్మవేణి, విమల, స్నేహమాలిని, రాజశేఖర్, మోహన్, చంద్రబాబు, దొరస్వామి పాల్గొన్నారు.
In our Constituent Assembly, this 26th day of November 1949, do hereby adopt, enact, and give to ourselves this Constitution. భారతదేశ పౌరులైన నేను పౌరులు, సమూహాలు, సంస్థలు లేదా పౌర సంస్థల మధ్య ప్రతి వివాదం శాంతియుత మార్గాల ద్వారా పరిష్కరించబడాలని నాగరిక సమాజం యొక్క సార్వత్రిక సూత్రంపై విశ్వాసాన్ని ధృవీకరిస్తూ దేశం యొక్క సమగ్రత మరియు ఐక్యతకు పెరుగుతున్న ప్రమాదం దృష్ట్యా భారతదేశంలో ఏ ప్రాంతంలోనైనా లేదా నా పొరుగు ప్రాంతంలో ఏదైనా వివాద విషయంలో శారీరక హింసను ఆశ్రయించనని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.